Rangareddy జిల్లా చేవెళ్ల నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని మోకిలాలోని గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మారథాన్ నిర్వహించడం జరిగింది. ఈ మారథాన్ లో భాగంగా three K, five K, ten K run నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు ఐదు వందల మంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది మహిళలు పాల్గొని చేనేత వస్త్రాలను మరియు ట్రెడిషనల్ డ్రెస్ లో ఈ మారథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గండిపేట వెల్ఫేర్ సొసైటీ మెంబర్స్ మరియు Agriculture and Farmer Welfare Commissioner Bhavani Reddy మరియు మహిళా కమిషనర్ చైర్మన్ పద్మజ మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
జీడబ్ల్యూఎస్ నుంచి ఆ, మేము సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ చేస్తాము. మాకు ఇక్కడ గండిపేట చుట్టుపక్కల మాకు ఒక సెవెన్ యూనిట్స్ ఉన్నాయి. అందరి కమ్యూనిటీస్లలో మేము తడి, పొడి చెత్త సపరేట్ చేయించడము అండ్ రిజెక్ట్ వేస్ట్ని మేము ఇన్సినరేట్ చేస్తాము. అందరికీ గైడ్ చేసి మొత్తం సెవెన్ యూనిట్స్లో కూడా మాకు ఆ, చాలా మా చెత్తని కరెక్ట్గా ప్రాసెస్ చేస్తున్నాము. ఎగ్జాంపుల్ తీసుకుంటే మోకిలా మోకిలాలో రెండు వేల టన్నుల తడి చెత్తని, I mean రెండు రెండు వేల కిలోల తడి చెత్త పర్ డే వస్తుంది మాకు. సో అంత తడి చెత్తని మేము కంపోస్ట్ చేస్తాము. అండ్ మాకు ఆ, వచ్చిన ప్లాస్టిక్ అంతా దాన్ని రీసైకిల్ యూనిట్స్కి పంపిస్తాము. అలాగే రిజెక్ట్ వేస్ట్ అంతా ఇన్సినరేటర్లో కాలుస్తాము. సో that zero waste అవుతుంది కంప్లీట్గా. సో ఇది ఒక మంచి ఉద్దేశంతో ఈ రన్నింగ్ స్టార్ట్ చేసాము. ఉమెన్ వాళ్ళ హెల్త్ని ప్రయారిటైజ్ చేయాలి అంటే మనం అందరూ జనరల్గా ఉమెన్ మర్చిపోతుంటారు వాళ్ళ గురించి వాళ్ళు కేర్ తీసుకోవడము. అట్లా కాకుండా వాళ్ళు వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాలి, బాగుండాలి అని. ఓన్లీ ఎక్సర్సైజ్ is not సరిపోదు మనకి. ఎక్సర్సైజ్ ఒక్కటే చేయడం వల్ల మనం మంచిగా ఉండం కదా. మనకి మంచి ఫుడ్ కావాలి, మంచి వాతావరణం కావాలి. సో మేము అందుకని జీడబ్ల్యూఎస్ నుంచి we started conducting this. ఈసారి ఎథనిక్ రన్ అని చేసాము. సో చాలా మంది పార్టిసిపేట్ చేశారు. ఇంతకుముందు లాస్ట్ టూ ఎడిషన్స్లో ఇది సారథాన్ ఉండింది, ఓన్లీ ఉమెన్ బేస్డ్ ఉండే. ఈసారి ఎథనిక్ రన్ చేసాము. అట్లాగే we are promoting all women entrepreneurs and even eco friendly products like విస్తరాకులు కానీ, మన మన హ్యాండ్లూమ్స్ కానీ, అవన్నీ కూడా మేము ప్రమోట్ చేస్తున్నాం ఇక్కడ త్రూ this run. And ఈ రన్ ద్వారా మేము ఏం చెప్పగలుగుతున్నాం అనుకుంటున్నామంటే, ఎవ్రీ స్టెప్ మీరు తీసుకునే రోజు, ప్రతిరోజు ఒక స్టెప్తో మీరు ఆలోచించండి. మనము మన భూమికి భారం కాకుండా ఎలా ఎలా సాల్వ్ చేద్దాము, మన వాతావరణాన్ని ఎలా మార్చుకుందాము, నేను చేసే చిన్న పనితో ఎలా మార్పు తేగలము మనము. ఎందుకంటే మనము మన వల్ల మన భూమికి కష్టం కావద్దు. భూమి నుంచి చాలా తీసుకున్నాం మనం. It's time for us to give back. ఎట్లా చేద్దాం, ఎట్లా రక్షించుకుందాం మన భూమిని, మన ఫ్యూచర్ జనరేషన్కి మనం మంచిగా ఎట్లా ఇద్దాం ఒక గాలి, నీరు, వాతావరణం. మా చిన్నప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదు. మా చిన్నప్పుడు మంచి దోసిలలో నీళ్ళు తాగేవాళ్ళం. ఇప్పుడు బాటిల్స్తో తాగుతున్నాం. అందులో అంతా మా మైక్రో ప్లాస్టిక్స్ ఉంటుంది. కానీ మైక్రో అదంతా మనం తాగుతున్నాం, మన కడుపులలో ఉంది. లాస్ట్ తల్లి పాలలో కూడా మనం ప్లాస్టిక్ చూస్తున్నాం. అవన్నీ అవాయిడ్ చేయాలంటే కనీసం ఇప్పుడన్నా మనం మారాలి. మనం we should start changing ourselves. ప్రతిదీ ఏం కొనాలన్నా, తినాలన్నా, చేయాలన్నా ప్లాస్టిక్ గురించి ఆలోచించండి. ఎంతసేపు మనం కొంటూ పోతున్నాం, కొంటూ పోతున్నాం.
మనం మోకిలాలో చాలా గొప్పగా వీళ్ళందరూ ఆర్గనైజ్ చేసిన మారథాన్, శారీథాన్, దానికి వచ్చినాము ఇవాళ. ఇక్కడ ఉన్న బ్యూటిఫుల్ లేడీస్ అందరు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అటైర్స్, అంటే హ్యాండ్లూమ్స్ లో. సో the purpose ఎంత మంచి పర్పస్ అంటే, cause she is the person behind it. వీళ్ళందరూ కలిసి ఆ, గండిపేటలో ఇవాళ గండిపేట్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో just to promote the entrepreneurs, women entrepreneurs ని ప్రమోట్ చేస్తూ, మన హ్యాండ్లూమ్స్ ని ప్రమోట్ చేస్తూ ఆ, తీసుకున్న కాజ్ అన్నమాట, మెయిన్ కాజ్ అది. సో ఇక్కడ అన్ని డిఫరెంట్ స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. మా సిద్దిపేట నుంచి బాతిక్ వాళ్ళు ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం జరిగింది. తర్వాత విమెన్ విస్తరాకులు తయారు చేయడం కూడా, సో స్టోన్ ఆర్ట్, తర్వాత మంచి మంచి చీరలు, like she's wearing the Pochampally, she's promoting like Gadwal handloom. So మన ప్రాంతంలో నుంచి ఉన్న ఈ పోచంపల్లి ఇదంతా కూడా ఆ, మంచి ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా. మొన్న కూడా రీసెంట్ గా మన దగ్గర అయిన మిస్ వరల్డ్ కాంటెస్ట్ లో కూడా ఏ- ఏమైందంటే వాళ్ళందరూ కూడా బ్యూటిఫుల్ మన దగ్గర దొరికే చే- దొరికే చేనేత వస్త్రాలన్నీ కూడా ధరించడం జరిగింది. అంటే దాన్నే వెస్టర్నైజేషన్ చేసి కొంచెం కొంచెం మాడిఫికేషన్ చేస్తే, సో అట్లా చాలా బాగా తీసుకెళ్ళిండ్రు ఆ కాన్సెప్ట్. సో అదే వైబ్స్ ఇంకా వీళ్ళు క్యారీ చేస్తా ఉన్నారు. సో వీళ్ళది ఏంటంటే వీళ్ళు లేక్స్ ని దాన్ని దీన్ని ప్రిజర్వ్ చేస్తారు. ఎట్లా అంటే వీళ్ళు ఒక్కొక్కటి వీళ్ళు తీసుకునే చాలా బాగుంటది ఈ సొసైటీ. వీళ్ళందరూ ఎవ్రీ ఇయర్ వేస్ట్ మేనేజ్మెంట్ అంటే ఆ, వాళ్ళు నేను చూసిన, I seen with my own eyes, అంటే they collect the trash కూడా అదంతా చేస్తూ ఉంటారు. రివర్స్ ని రిజువనేట్ చేయడంలో వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. సిఎస్ఆర్ కింద వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు కంపెనీస్ కూడా. సో వీళ్ళ ఈ రోజు బ్రాండ్ స్పాన్సర్స్ కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్ లైక్ ఈ సుబుషి వాళ్ళు, తర్వాత రిలయన్స్ వాళ్ళు, తర్వాత ఇవాళ టీడీఎఫ్ కూడా వన్ ఆఫ్ the partner ఇక్కడ. సో అందరూ కలిసి, not only one, like it happens with beautiful hands family లాగా టుగెదర్ అందరూ కలిసి చేసిన ఇది మెగా ఈవెంట్ చాలా బాగుంది. విమెన్ పార్టిసిపేటెడ్ ఇన్ సుంబో, తర్వాత ఈ శారీథాన్లా చాలా ఎంతూజియాస్టిక్ గా బైకర్స్ కూడా ఉండే. లైక్ అంతా ప్రమోట్ చేయడం ఏంటంటే నో ప్లాస్టిక్, గో గ్రీన్, తర్వాత ఆ, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్స్, తర్వాత విమెన్ ఆంటర్ప్రీనర్స్ ని ప్రమోట్ చేయడం ముఖ్య ఉద్దేశం. సో నెక్స్ట్ వాణి గారు.